దిత్వ తుఫాన్ ప్రభావంతో గత 5 రోజులుగా నాయుడుపేట పట్టణంపై భారీ వర్షాలు విరుచుకుపడుతున్నాయి. వరుస వర్షాల కారణంగా పట్టణంలోని విన్నమాల బ్రిడ్జి, బీడీ కాలనీ, స్వర్ణముఖి నది పరివాహక ప్రాంతాలు పూర్తిగా ముంపుకు గురయ్యాయి. వీధులు నదులను తలపించేలా ప్రవాహాలు కొనసాగుతుండటంతో ప్రజాజీవనం తీవ్రంగా దెబ్బతింది. పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని మున్సిపల్ కమిషనర్ ఫజులుల్లా సిబ్బందితో కలిసి ప్రభావిత ప్రాంతాలను సందర్శించారు. నీరు నిలిచిన ప్రాంతాల్లో జేసీబీ మోటార్ల సాయంతో నీటిని బయటకు పంపించే పనులు చేపట్టారు. స్వర్ణముఖి నది ఉధృతి కొనసాగుతుండటంతో మరికొన్ని ప్రాంతాల్లో అప్రమత్తత అవసరమని అధికారులు చెబుతున్నారు.
ఇక్కడ మన విన్నమాల అండర్ బ్రిడ్జి, అదేవిధంగా విన్నమాలకు వెళ్ళు ఈ రోడ్డు పూర్తిగా వర్షపు నీటితో బ్లాక్ అయిపోయింది. వాస్తవంగా అక్కడ విన్నమాలకు సంబంధించినటువంటి అండర్ బ్రిడ్జి ముందు ఒక డ్రైనేజ్ ఉంది. ఆ డ్రైనేజ్ అంతా కూడా పూర్తిగా ఆక్యుపై చేసేసి ఆ డ్రైనేజ్ మొత్తం క్లోజ్ చేస్తున్నారు. మరి వాటిని త్వరలోనే ఈ ఎంక్రోచ్మెంట్స్ తొలగించే సమయంలో ఆ డ్రైనేజ్ కూడా తీయటం జరుగుతుంది. ఆ డ్రైనేజ్ మీద కూడా పూర్తిగా ఎంక్రోచ్ కాబట్టి ముందుకొచ్చి అందరూ కూడా కట్టుకొని ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం వర్షాలు ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో మేము వెంటనే జేసీబీతో, అదేవిధంగా మా మున్సిపల్ సిబ్బందితో, మరి జిల్లా యంత్రాంగం, జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, మరి ముఖ్యంగా మన సూళ్లూరుపేట నియోజకవర్గం ఎమ్మెల్యే గారి యొక్క డాక్టర్ నెలవల విజయశ్రీ గారి యొక్క ఆదేశాల మేరకు పట్టణంలో ఎక్కడైతే నిల్వ నీరు కలిబడి ఉన్నటువంటి వాటి ప్రాంతాలన్నింటిని కూడా మేము ఎప్పటికప్పుడు క్లియర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మా చైర్పర్సన్ గారు, మా కౌన్సిలర్స్ అందరూ కూడా, అదేవిధంగా మరీ మరీ ముఖ్యంగా మన ఇక్కడ 786 వైస్ చైర్మన్ రఫీ గారు మరి బేస్ చేసుకుని కోర్టులో కూడా వేయటం జరుగుతుంది. ఎందుకంటే ఖాళీ స్థలాల్లో ఉన్నటువంటి వాళ్ళు మెరక తోలుకోవాలి, లేదంటే ఖాళీ స్థలాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. అక్కడ పాము, పుట్ర ఇవన్నీ కూడా చేరి వర్షాల వల్ల ఇవన్నీ ఇళ్లలోకి రావటం జరుగుతుంది. దయచేసి ఖాళీ స్థల యజమానులకు మేము రిక్వెస్ట్ చేసేది ఒకటే, వెంటనే మీ ఖాళీ స్థలాల్లో ఉన్నటువంటి పిచ్చి చోట్లను వాటన్నిటిని తొలగించి ఎత్తు తోలుకోవాల్సిందిగా, మట్టి తోలుకోవాల్సిందిగా మీ అందరినీ రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ వర్షపు తగ్గిన మరుక్షణమే వాటి మీద తగు చర్యలు తీసుకోవటం జరుగుతుందని తెలియపరచడం జరుగుతుంది. వెంటనే మాకు సహకరిస్తున్నటువంటి ప్రజలకు కానీ, అదేవిధంగా మీడియా మిత్రులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.